రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల కోసం అటు రాజకీయ పార్టీల నేతలే కాదు, ఇటు సామాన్య జనాలు కూడా నరాలు తెగే ఉత్కంఠతో ఎంతగా ఎదురుచూస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికలు జరిగిన తేదీకి కౌంటింగ్ రోజుకు మధ్య ఇరవై రెండు రోజుల గడువుండడం అనేది అటు అభ్యర్థులనే కాదు, ఇటు సామాన్యులను సైతం ఎంతో టెన్షన్ పెడుతోంది. అయితే సార్వత్రిక ఎన్నికలు మన రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా విడతలు విడతలుగా జరుగుతుండడమే ఈసారి కౌంటింగ్ లేట్ అవడానికి కారణం. అయితే ఈ ఎన్నికలు పూర్తయ్యే నేపథ్యంలో జూన్ ఒకటిన ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేందుకు ఎన్నికల కమిషన్ అనుమతిచ్చింది. అయితే ఎప్పటిదాకా వేచి చూడలేని అన్ని పార్టీల నేతలు, కార్యకర్తలు వివిధ మార్గాల ద్వారా ఈ ఎన్నికల్లో విజేత ఎవరనేది తెలుసుకునేందుకు ఎవరి ప్రయత్నం వారు చేస్తున్నారు. అయితే ఈ సర్వేల్లో అత్యధిక భాగం tdp కూటమిదే విజయమని అవుట్పుట్ వస్తూ ఉండడంతో tdp కూటమిలో ధీమా నానాటికి పెరుగుతుండగా ycp మద్దతుదారుల్లో ఆందోళన అంతకంతకు పెరిగిపోతోంది. ఇలా అనధికార ఎగ్జిట్ పోల్స్ అయితేనేమి, సెఫాలజిస్టుల సర్వేలతో పాటు చివరకు గత ఎన్నికల్లో జగన్ తరపున పనిచేసిన పీకే సైతం tdp కూటమిదే గెలుపంటూ ఘంటా బజాయించి చెప్పడం ycp నమ్మకాన్ని మరింత దెబ్బతీస్తుంది. ఈ నేపథ్యంలో ycp శిబిరం పరిస్థితి చూస్తే ఏపీలో ఎన్నికలు పూర్తయిన మూడో రోజు జగన్ ఐపాక్ శిబిరాన్ని సందర్శించడం, మనమే అద్భుత విజయం సాధించబోతున్నామంటూ ప్రకటించడం ఆ తొలినాళ్లలో ycp శ్రేణుల్లో ఎంతో ఉత్సాహాన్ని నింపింది. అయితే ఆ మాట చెప్పేసి ఆ తర్వాత జగన్ లండన్ పర్యటనకు వెళ్లిపోవడం, ఇక ఏపీలో ప్రజలు ఎన్నికల్లో విజేత ఎవరనేది తెలుసుకునేందుకు సహజసిద్ధమైన ఆసక్తితో తమ నిరంతర అన్వేషణ కొనసాగించారు. అయితే ఆ తరువాత ఏ సంస్థ చెప్పినా, ఏ అనలిస్టు విశ్లేషించినా, చివరకు బెట్టింగ్ బాబులు పందాలు కాసినా అందరూ tdp కూటమిదే విజయం ఖాయమనే సారాంశం వ్యక్తమవుతూ ఉండడం, ఆ ప్రకారమే ముందుకు వెళ్తూ ఉండడంతో క్రమంగా ycp శ్రేణుల్లోనూ తమ పార్టీ గెలుపు మీద నమ్మకం సల్లడిల్లుతూ వస్తోంది. దీనికి తోడు డిప్యుటేషన్పై రాష్ట్రానికి వచ్చి మరీ జగన్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన ఐఏఎస్ అధికారులు సైతం తాము కేంద్ర సర్వీసులకు తిరిగి వెళ్లిపోతామంటూ సీఎస్కు మొరపెట్టుకోవడం అనేది ycp విజయంపై నీలినీడలు కమ్ముకునేలా చేసింది. మరోవైపు జగన్ నమ్మిన బంటూ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ సైతం జగన్ను కాపాడుకోవాలంటూ కన్నీళ్లు పెట్టుకోవడం ycp శ్రేణులను మరింత డీలాపరిచింది. ఇవన్నీ చాలదన్నట్లు ycp ధీమాను దెబ్బతీయడంలో తాను ఒక చెయ్యి వేయాలనుకున్నారో ఏమో, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతూ గెలుపు మనదే, కానీ బెట్టింగ్లు వేయొద్దు, మరలా అనుకోనిది జరిగితే నష్టపోవద్దు అంటూ సన్నాయి నొక్కులు నొక్కడం ycp నమ్మకాన్ని అధ పాతాళానికి దిగజార్చింది. దీంతో పరిస్థితి ఎంతలా మారిపోయిందంటే ఇక కౌంటింగ్ రోజు ఈవీఎంల ద్వారా నామమాత్రంగా ycp ఓటమిని బహిర్గతపరచడం ఒక్కటే మిగిలిందన్న చందంగా మారింది. ఏం చేయాలో ycp ముఖ్య నేతలతో చర్చించి ఆ మేరకు ఒక నిర్ణయం తీసుకున్నారు.
అదేమిటంటే ycp ఓటమి ఖాయమని సర్వత్రా నెలకొన్న ఒక నమ్మకాన్ని సడలిపోయేలా చేయాలంటే అసలు కౌంటింగ్కు ముందు విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్ని తాము ఉపయోగించుకోవాలని నిర్ణయించారు. ఏం చేసైనా సరే ఎగ్జిట్ పోల్స్లో వైసీపీదే విజయమనే రిపోర్టులు ఎక్కువగా వచ్చేలా చేస్తే ఫలితాలొచ్చే వరకు పరువు నిలబడుతుంది. కౌంటింగ్కు ఏజెంట్లు దొరుకుతారు. కొంతమందైనా అధికారులు సహకరించే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఓడిపోయినా తాము చేసేదేమీ ఉండదు, కానీ కనీసం అప్పటివరకన్నా తలెత్తుకు తిరగొచ్చని నిర్ణయించుకున్నారట. ఆ మేరకు ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసే ప్రముఖ సంస్థలను సంప్రదించడం, వారు ఏం చేస్తే తమకు అనుకూలంగా రిపోర్ట్ ఇస్తారో అవన్నీ చేయడం ప్రస్తుతం సీఎం జగన్కు నమ్మిన బంటులైన ycp నేతలందరూ ఇదే పనిలో బిజీగా ఉన్నారట. జూన్ ఒకటిన అటు జాతీయ స్థాయి సంస్థలైతేనేమి, ఇటు రాష్ట్రానికి చెందినవైతేనేమి ఒక పది వరకు ప్రముఖ సంస్థలిచ్చే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రిలీజ్ అవుతాయి. ఈ మేరకు తమకు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చేలా ఆయా సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు బేరసారాలు జరుగుతున్నాయట. ఇప్పటికే రాష్ట్రానికి చెందిన ఒక ప్రముఖ సంస్థతో డీల్ ఓకే అయిందట. ఇలా ఆ రోజు విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్లో కనీసం నాలుగైదు తమకు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చేలా చేయాలన్నదే ycp లక్ష్యమని తెలిసింది. అయితే ycp తంటాలు గమనిస్తున్న వారంతా ఎందుకొచ్చిన తిప్పలివి, జరిగేదేదో జరగనిస్తే పోలే అని నవ్వుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.